నిత్యానందం. భగవాన్ నిత్యానంద పరమశివం గారి ప్రత్యక్ష సందేశం, ఆగస్టు 5, 2019. మరోసారి నా శిష్యులందరికీ గుర్తు చేస్తున్నాను. అతి వరదరాజస్వామి శ్రీ మహావిష్ణువు అర్చావతారం. దయచేసి మీరందరూ తప్పకుండా కాంచీపురం వెళ్ళి వరదరాజస్వామిని తప్పక దర్శించండి. అక్కడ వీలున్నంత వరకు మీ సేవలను అందించండి. భక్తుల సేవే భగవంతుడి సేవ. అక్కడ అన్నదానం చేసి కానీ, అక్కడికి వచ్చే భక్తులకు స్వామి దర్శనము అతి సులభంగా అయ్యేలా సహాయం చేసి కానీ మీరు ఆనందించండి, ఆనందింప చేయండి, అంతులేని మహాభాగ్యాన్ని పొందండి. భగవాన్ నిత్యానంద పరమశివం గారి పుస్తకములకు దర్శించండి www.books.nithyananda.org. వారి యొక్క అనేక కార్యక్రమాలకు మరియు సేవలకు దర్శించండి programs.nithyananda.org, www.nithyananda.org మరియు www.nithyanandapedia.org. Kailasa website www.kailasa.org మరియు www.enlightenup.net. మీరు కైలాసవాసిగా అవదలుచుకుంటే దర్శించండి kailasavasi.kailasa.org. మానవాళికి జీవన్ముక్తిని ప్రసాదించే పర్యావరణ వ్యవస్థ కలిగి ఉండే కైలాస దేశంను నిర్మించుటకు మీరు తోడ్పడాలనుకుంటే వివరములకు ఈ క్రింది వెబ్సైట్స్ను దర్శించండి. gateway.nithyananda.org/kailasa union. ధన్యవాదములు.